హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ద్వారకా తిరుమల చూపిస్తున్నాను. మేమైతే కన్నయ్య మొక్కు తీర్చడానికి అయితే వచ్చేసామండి. ఫస్ట్ మొక్కు కేశఖండన సాలంటండి. మన మొక్కు తీర్చేది అందరూ ఇక్కడే తీరుస్తారంటండి. తలనీలాలు అర్పిస్తారు కదండి, అదే మన కన్నయ్యనైతే తలనీలాలు అర్పించడానికి తీసుకొచ్చేసానండి. ఏడుస్తాడేమో అని అనుకున్నాను, కానీ చాలా సైలెంట్గా తీర్చుకున్నాడు మొక్కు అయితే. ఇప్పుడు మనం ద్వారకా తిరుమల ఎంట్రన్స్ చూద్దామండి. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. రెండు గోపురాలు ఉన్నాయి చూసారా. ద్వారకా లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ సప్తగోకులం అని చెప్పి గోవులశాల ఉందండి. వర్షం వస్తుందని చెప్పి లోపలికైతే వెళ్ళలేదు. షాపులు ఉన్నాయి చూసారా. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు షాపులు అయితే ఉంటాయండి. కొంత దూరం వరకు అన్నీ గాజుల నుండి లేడీస్ ఐటమ్స్ నుంచి చిన్నపిల్లల వరకు ఉంటాయండి. చూసారా లోపల. మన కన్నయ్య అయితే వర్షంలో తడిసి వెళ్ళిపోతున్నాడండి వాళ్ళ నాన్నమ్మతోని. ఇంకా ఇవన్నీ షాపులేనండి. అలా కొబ్బరికాయలు అన్నీ ఉంటాయి. స్వామివారి ఎంట్రన్స్కి అయితే వచ్చేసాము. చూడండి, శనివారం వచ్చాము మేము. వర్షం అయితే చాలా పడుతుంది. జనం కూడా చాలామంది ఉన్నారండి. ఖాళీ అయితే లేదు గుళ్ళో. వీడియో అయితే బయటే తీయమన్నారండి, లోపల అయితే ఎంట్రన్స్ ఇవ్వలేదు. ఫోన్లు తీసేసుకున్నారండి. ఈ స్వామివారిని అన్నప్రసాదానికి అయితే వెళ్ళినప్పుడు వీడియో తీసానండి. ఈ ద్వారకా తిరుమల అయితే ఇంతవరకే తీయగలిగానండి. ఇంకా క్లారిటీగా తీద్దాం అనుకున్నాను, కానీ వర్షం వల్ల తీయలేకపోయాను. లోపలికి ఫోన్ not allowed అండి, అందుకని చెప్పి ఫోన్ కౌంటర్లో అయితే పెట్టేశాను. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.